ఎవరు ఆయనే మాట్లాడారు.
హలో, మా పాప 3వ నెల 20 తారీఖు అట్లా పోయింది.
మనం
పాప మిస్ అయింది. మిస్ అయిన తర్వాత ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టాం. మిస్సింగ్ కేసు పెట్టిన తర్వాత ఒక వారం రోజులు, ఒక 5-6 రోజుల తర్వాత వాళ్ళ ఫాదరు రావణపేట సీఐ గారు తీసుకుని వచ్చి పాపని బాబుని. ఫస్ట్ మా పాప ఇట్లా పోయిందని తెలియదు మాకు. ఇంట్లోకి వెళ్ళి గోల్డ్ తీసుకుపోయింది, 25 తులాల గోల్డ్, 20,000 క్యాష్ తీసుకుని పోయింది. అసలు ఎటు పోయింది ఇంకా తను తెలియని పరిస్థితిలో వాళ్ళ ఫాదరు వాళ్ళు తీసుకుని రావణపేటకు వచ్చారు. ఏం జరిగింది అమ్మా అని అడిగి రావణపేట అడిగినా, మేము ఇద్దరం కలిసిపోయినాం మా డాడీ అని మా పాప చెప్పింది. చెప్పినప్పుడు నీకు ఎగ్జామ్ 3 తారీఖు ఫస్ట్ తారీఖు ఎగ్జామ్ ఉందమ్మా, ఈ ఎగ్జామ్ ఇచ్చి పెట్టకుండా మెచ్యూరిటీ లేకుండా ఈ ఆలోచన చేసిన బిడ్డ ఎందుకు పోయినావు ఈ పరిస్థితి అని అడిగినా. సరే వాళ్ళు మాట్లాడిన మాటల్లో సీ గారు ఒక మాట చెప్పారు, నీకు జాబ్ చేసుకోవాలన్నా ఫ్యూచర్ ఉండాలి బిడ్డ, మంచిగా ఉండాలంటే ఏదైనా సెట్ చేసుకో, కులంతో పని లేదు, నువ్వు సెటిల్ కావాలని ఒక మాట సీఏ గారు కూడా చెప్పారు. ఆ తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత మాట్లాడదామని చెప్పేసి మా పాపని నేను తీసుకుపోయినాం. మా పాప మా ఇంటికి, వాళ్ళ బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత మా పాప వెళ్ళిపోయిందా, అతను వచ్చి తీసుకుపోయింది నాకు తెలియదు, ముంబైకి వెళ్ళిపోయింది. సెకండ్ టైం నేను పోయిన తర్వాత నేను ఆలోచన చేసిన, మా పాప ఇష్టంతో పోయింది కనుక నేను మాట్లాడాల్సుకోవాలి, ఏ పొజిషన్ మిస్సింగ్ కేసు పెట్టలేదు. తర్వాత ఒక 10 డేస్ తర్వాత మా పాప ఫోన్ చేసింది, డాడీ నేను పోయినా నా బాధ నాకు, నేను డాడీ నేను మీ ఇంటికి వస్తా అని చెప్పింది. నేను పొమ్మలే బిడ్డ, నువ్వు పోయినావు, నీ ఇష్టం అమ్మా, వస్తే తీసుకుపోతా, రాకుండా రాలేదని అని అన్ను, నీ భవిష్యత్తు నువ్వు ఆలోచన చేసుకున్నావు బిడ్డ అని చెప్పిన. ఆ పిల్లగాడు కూడా మాట్లాడి చెప్పిన, బిడ్డ ఎక్కడున్నా సరే నా బిడ్డ మంచి చూసుకో, నా బిడ్డ మంచి చూసుకో అని చెప్పి ఆ పిల్లలతో కూడా మాట్లాడి నేను. పిల్లడు 2 సార్లు అంటే ఫస్ట్ ఫోన్ వాడే తిండు, ఆ ఫోన్కి ఫస్ట్ ఫోన్ వాడే తిండు. ఎత్త చెప్పిన, బిడ్డ సరే జరిపింది జరిపింది, నా పిల్లలు మంచి చూసుకోయా నువ్వు, సరే మీరు ఎట్లా మీరు సెటిల్ కాదు, మీరు అనవసరం, మీది ఇది వయసు తప్పు తప్ప మీరు వ్యక్తిగతంగా మీరు నిజంగా మెచ్యూరిటీ కాదు, మీరు మీ వయసు తప్ప అని చెప్పిన. తర్వాత మా పాప మళ్ళీ ఫస్ట్ తారీఖు ఫోన్ చేసింది నాకు, ఫోన్ చేసి డాడీ మేము వస్తున్నాం అని చెప్పింది. అంతకుముందుకు ఓ రోజు ఫోన్ చేసి వస్తాను రాలేదు. ఫస్ట్ తారీఖు ఫోన్ చేసి సోలాపూర్కి వచ్చాను, అది పూణేకి వచ్చాను డాడీ, నేను నాంపల్లికి వస్తాను, నాంపల్లి రావాలి డాడీ అని చెప్పింది. నాకు చాలా ఇబ్బంది డాడీ, నాంపల్లి రమ్మన్నా, నాంపల్లికి వస్తా బిడ్డ అని చెప్పిన. సోలాపూర్ వచ్చినా మళ్ళీ ఫోన్ చేసింది. ఫోన్ చేసి భువనగిరికి వస్తాను డాడీ, భువనగిరికి రా అని చెప్పింది. ఎన్ని గంటలకు వస్తా బిడ్డ అంటే 4 గంటలకు వస్తా భువనగిరికి అని చెప్పింది. భువనగిరి 4:30 భువనగిరికి పోయినా నేను. భువనగిరి పోయిన తర్వాత ఆ పాప భువనగిరి పోయిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నాతో మాట్లాడుతుంది. ఇట్లా బస్ స్టాండ్లో కూర్చొని కూర్చొని యాస్ట్ వస్తున్నారు. తర్వాత ఇటు ఇటు ఈ విగ్రహం ఆ విగ్రహం సరే భువనగిరిలో వాటర్ తాగడం ఇటు పోయినా. ఆ తర్వాత పాప 7 అయింది, అయిందని తెలిసింది. ఆదిత్య హాస్పిటల్ 3 రోజులు ఉన్నాను నేను, ఐసీలో పెట్టారు పాపని. ఈ గొంతంతా ఖరాబ్ అయింది పాపది.
అమ్మ ఎందుకు రా ఈ పని చేసినావు, పరువు బాయే మన ఇచ్చేది బాయే, ఈ లేచిపోయిన వచ్చి ఇప్పుడు ఎందుకు చేసినావు అని చెప్పి మా పాపని తీసుకుపోయినా. మా పాప ఏం చేసింది, సరే డాడీ అని చెప్పి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినాం. మళ్ళీ లింగ హాస్పిటల్కి వచ్చాం. లింగ హాస్పిటల్కి వచ్చిన ఆర్ఎంపీ డాక్టర్ మల్లేష్ అని పల్లెక ఆ పిల్లలు తీసుకొచ్చి గ్లూకోజ్ పెడుతూనే ఉండు. పాప నీరసంగా ఉంది, గ్లూకోజ్ పెడుతున్నాం. అయితే ఈ ప్రెస్లో ఎన్టీవీలో ఈ స్కోరింగ్ వస్తుంది, ఇది TV10లో స్కోరింగ్ వస్తుంది. పాప కాలని బాబు పుట్టిండు, ఇది జరిగింది అది జరిగింది అని స్కోరింగ్ వస్తుంది. మేము భయపడ బిడ్డ, మస్తు వస్తాయి, అట్లాంటి మస్తు వస్తాయి. సాక్షి పేపరు భువనగిరి లోకల్ పేపర్ కూడా మనకు తెలియదు, సాక్షి పేపరు బాబుకు పుట్టిండు 6 ఏళ్ళ పౌరులు ఉండని చెప్పింది. అని మా పాప ఒకటే ఏడుస్తుంది. ఏడుస్తుంటే నేను ఏంది బిడ్డ ఏం బాధపడకు, ఏం టెన్షన్ పడకు, ఏం జరిగినా జరుగుతుంది. ఈ లోపలే ప్రెస్సలు వచ్చింది మా ఇంటికి. ఈ లోపు ప్రెస్సలు వచ్చారు. ఆ బుజ్జికి మూసికి మట్ట కట్టి మాట్లాడించారు సాక్షి పేపర్ వాళ్ళు మాట్లాడించారు. నీకు తెలిసింది మాట్లాడు బిడ్డ, నేను టెన్షన్ పడకు అంటే ఆ సాక్షి పేపర్తో మాట్లాడింది. నన్ను ఈ పౌరులు తీసుకుపోయి ఇట్లా చేసిండు, మోసం చేసిండు, నా తప్పు వాని తప్పు జరిగింది, తప్పు చేసి సరిదిద్దుకునే అవకాశం లేదా నాకు, ఇంత అన్యాయమా, ఇట్లా మీరు పీడించుకోండి న్యాయమా అని మా పాప మాట్లాడింది. ఆ తర్వాత నన్ను ఫోన్ డాడీ ఫోన్ అంటే ఫోన్ ఇచ్చిన, ఎవరితో మాట్లాడుతూ ఫోన్ ఎవరితో మాట్లాడదామని ఫోన్ ఇచ్చేసిన. పోయి బెడ్రూమ్ తలపెట్టుకుంది, తలపెట్టి ఫోన్లో రికార్డ్ చేసింది. నాకు ఇంత అన్యాయం జరిగింది, ఇట్లా చేసింది అట్లా చేసింది. దాదాపు అర్ధ గంట సేపు ఫోన్లో మాట్లాడింది. నేను ఒక మాట చెప్పిన, బిడ్డ నీకేం కాదు, కన్న కలుపు, ఈ ఊరు కాకపోతే ఆ భూమి అమ్ముకొని మా భూమి అమ్ముకొని వేరే ఊరు బతాం, ఇటువంటి టెన్షన్ పడ బిడ్డను మస్తు బతులన్నా మస్తు బతులన్నా, ఏం టెన్షన్ పడుకోమ్మా, ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు పోతాం, ఈ భూమి అమ్ముకొని పోదాం, ఇక్కడ హైదరాబాద్ పోతాం, విజయవాడ పోతాం, విశాఖపట్నం పోతాం అమ్మా, ఏం టెన్షన్ పడకు బిడ్డ, ఈ పల్లెటూరు కనుక నీకు తెలిసింది పట్టణం అయితే తెలవు, పల్లెటూరు కనుక పబ్లిసిటీ అని చెప్పిన. మా పాప ఒకటి ఏంటంటే ఈ 10 టీవీలో వచ్చిన ఒక న్యూస్ బాగా చలించిపోయింది. ఈ సాక్షి పేపర్ చూసింది కదా డైరెక్ట్, అది బాగా చలించిపోయింది. సాక్షి పేపర్లో వచ్చిన విషయం, కొడుకు పుట్టిన విషయంలో చాలా చలించిపోయింది. ఆ అమ్మాయి ఇలా జరగడం కారణం ఒకటే ఒకటి, పోలీసులు నన్ను ఇబ్బంది పెట్టినా తీసుకుపోయినా వాళ్ళ న్యాయ ప్రకారం వాళ్ళ చట్ట ప్రకారం వాళ్ళు ఏం చేసినా పక్క పెట్టు, వాళ్ళు విచారించరు. నరేష్ కనబడితే నన్ను విచారించరు, నన్ను ఏం కొట్టలే తిట్టలే, విచారం చేసి వారం రోజులు నన్ను ఉంచుకున్నారా. పొద్దున్న 9 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా ఉంచుకోరు పోలీసులు. నేను చెప్పిన సార్ చట్టరీత్యా నా తప్పు ఏం తెలిస్తే నా బాధ్యత సార్, నాకేం తెలియదు సార్ అని చెప్పిన. కానీ ఈ పాప ఒకటే ఆలోచించింది, ఈ పేపర్ రావడం ప్లస్ ఈ టీవీలో రావడం ఆ పాపకు బాగా డిప్రెషన్ గురైంది. మేము కావాలన్నాం, తెల్లారి రాత్రి మొత్తం కావాలన్నాం, తెల్లారి 4:30 ప్రాంతం జరిగింది, 4:30 ప్రాంతం.